సామాన్యుల జీవితాల్లో అయినా రాజకీయాల్లో అయినా పదే పదే అకారణంగా పెద్ద పెద్ద రీజన్స్ లేకుండానే ఆ మునగ చెట్టు ఎక్కి చేస్తున్నారు అంటే అలా ఎక్కించి వాళ్ళకి ఏదో అవసరం ఉందని, అవసరం తీరిపోయిన తర్వాత దాదాపు మెజారిటీ మెంబర్స్ ఆ మునగ చెట్టు నుంచి కిందకు దూకే ఏమంటారు దుబ్బి పడేస్తారా అన్నది జగమెరిగిన సత్యం. ఇప్పుడు మనం చాలా రోజుల నుంచి మాట్లాడుకున్నాం, ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి కూడా, అంతకు ముందు కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ టీడీపీ వాళ్ళ మీడియా మునగ చెట్టు మామూలుగా ఎక్కించట్లే, ఏ రోజు కూడా ఏదో ఒక రోజు దాన్ని తుంచేస్తారు కావాలి అంటే. ఇప్పుడు జనసేన కూడా మొన్న ఫలితాలు వచ్చేంత వరకు మునగ చెట్టు ఎక్కించినటువంటి తెలుగుదేశం పార్టీ నేత వర్మను కూడా అలాగే ఏమంటారు అట్లా తుంచి పక్కన పెట్టేశారు. అంత వర్మనే చూసుకుంటారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గెలిచిన పిఠాపురంలో వర్మ గౌరవం ఏం తగ్గదు అది ఇది అని చెప్పి చాలా చెప్పారుగా. వర్మ కూడా యా పవన్ కళ్యాణ్ గెలిచినా కూడా నేను రాష్ట్ర వ్యాప్తంగా హీరో అయిపోతా, మొత్తం నాదే ఉంటుందని చెప్పి ఆయన కూడా భావించారు. కానీ తాజాగా పవన్ కళ్యాణ్కి స్వయాన అన్న అయినటువంటి నాగబాబు, జనసేనలో ఆయన నంబర్ 2, సరే నంబర్ల కదా పక్కన పెడితే కీలకం కదా. నాగబాబు తాజాగా పిఠాపురంలో అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. సో నో టీడీపీ, వర్మ గిర్మా జాంతానై ఎవరు లేరు, జనసేన వాళ్ళే ఉన్నారు. నాగబాబు అధికారులతో సమీక్ష సమావేశం చేసి మీరు ప్రతిదీ కూడా ఇక్కడ జనసేన సమన్వయకర్త మర్రెడ్డి శ్రీనివాస అతను చెప్పినట్లే మీరు వినాలి, అతని సూచనలు అతని సలహాలే మీరు పట్టించుకోవాలి, వేరే ఎవరి మాట వినొద్దు. అంటే వర్మ గిర్మా జాంతానై, వర్మ గిర్మా జాంతానై, మీరు జనసేన ఇన్ఛార్జ్ చెప్పిన మాటే వినాలి, ఆయన సూచనలే పట్టించుకోవాలి, ఆయన సలహా మేరకే పనిచేయాలి, మీరు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఆయన్ను అడగాలి అని చెప్పి చాలా క్లియర్ కట్గా ఆదేశాలు జారీ చేశారు. అధికారులతో సమీక్ష సమావేశమే జరిపారు. మరి నాగబాబు గారి అధికారులతో సమీక్ష సమావేశం ఏ హోదాలో జరిపారని అడిగితే నా దగ్గర సమాధానం లేదు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అన్నగారి హోదాలో జరిపారేమో, అదే కాదు ఇంకా వేరే ఏమైనా హోదా ఉందా? లేదు. పిఠాపురం ఇన్ఛార్జా? కాదు, ఏ విధంగానూ కాదు, ఏదో ఒక హోదాతో అయితే జరిపారు. వర్మ గిర్మా జాంతనే పట్టించుకోవద్దు, ఇక్కడ జనసేన ఇన్ఛార్జ్ సమన్వయకర్త ఒక ఆయన మర్రెడ్డి శ్రీనివాస్ ఆయన మాట వినాలి. అధికారులు ఒక రకమైన హుకుం జారీ చేశారు.
ఇప్పుడు వర్మ గిర్మ కుదరదు. ఇక్కడ వర్మ ఇంక ఏదో నిర్ణయాలు తీసుకుందాం ఏమైనా చెబుదామని. వర్మకి ఇప్పటికే సినిమా అర్థమై ఉండాలి. గెలవగానే జనసేన శ్రేణులు ఏ విధంగా ఆయన మీద దాడి చేశారు, అక్కడ టీడీపీ నాయకులను ఎట్లా కొట్టారు, వర్మ మీద దాడి చేశారు కదా. సో ఏదైనా ఇంతే, వర్మకైనా ఇంకో శర్మకైనా లేకుంటే ఇంకొకరికైనా అధికారం వచ్చిన తర్వాత ఇంకొకరి చేతిలో పెడతారా ఏంది, ఎవడైనా అనుభవించాలని చూస్తారు. కానీ వచ్చేంతవరకు మనకు సెట్ ఎక్కుతారు. వర్మ ఎక్కినట్లున్నాడు, ఎక్కిన తర్వాత ఇడిసి కొమ్మ అవతల పడేశారు. రేపు పవన్ కళ్యాణ్ కూడా టీడీపీ మీడియాలో మరి ఇంతకు మించి వేరే ఏమైనా ఉంటుందంటారా? మీరు రాసి పెట్టుకోండి, జరగబోయేది ఇదే. ఇంచి అవతల పడేయారు కొమ్మను, పవన్ కళ్యాణ్ కొమ్మ అయినా.